ఇస్కాన్ ముఖ్యంగా ఏంటి అంటే సమాజంలో మానవతా విలువల్ని, ఆధ్యాత్మిక విలువల్ని పెంచడానికి ప్రయత్నం చేస్తుంది అన్నమాట. ముఖ్యంగా సమాజంలో అవన్నీ అంతరించిపోవడం వల్లే మనిషి విరక్తి చెందుతూ ఉన్నాడు. ఈరోజు ఎంతోమంది శాస్త్రవేత్తలు అందరూ చాలా కష్టపడి పాదచారుల నుంచి అంతరిక్షం దాకా టెక్నాలజీ కనుక్కున్నారు. టెక్నాలజీ ఆకాశాన్ని అంటింది, కానీ ఆత్మీయతలు, అనుబంధాలు, ప్రేమలు మాత్రం పాతాళానికి పోతా ఉన్నాయి రోజు రోజుకి. వాటికి కారణం ఏంటి అంటే ఆధ్యాత్మికత అన్నటువంటిది లోపించడం వల్ల. ఎందువల్ల అంటే ఎప్పుడైతే ఎప్పుడైతే యథార్థ జ్ఞానం అనేది ఉంటుందో, ఇప్పుడు అలెగ్జాండర్ అంతటి వాడు ప్రపంచాన్ని జయించాడంట. భారతదేశానికి వచ్చిన తర్వాత తిరిగి వెళ్ళిపోయేటప్పుడు ఆయనకి కొంచెం అనారోగ్యం వచ్చింది. ఆయన సేనాధ్యక్షుని పిలిచాడు. పిలిచి, నీ ఆయుష్లో ఒక నెల రోజులు ఇవ్వయా నాకు దానం, నీకు ఎంత కావాలంటే అంత డబ్బు ఇస్తా అన్నాడు. సేనాధ్యక్షుడు అన్నాడు, ఆయుష్ ఎక్కడన్నా దానం ఇచ్చేది అవుతుందా అండి? కుదరదండి అన్నాడు. అట్లీస్ట్ వారం రోజులన్నా ఇవ్వయా అన్నాడు. అది కూడా కుదరదండి అన్నాడు. అట్లీస్ట్ ఒక రోజన్నా ఇవ్వయా, మనస్ఫూర్తిగా నా అనుభవాలన్నీ కూడా ఒక లేఖ రాసుకుంటాను మా అమ్మగారికి వాళ్ళందరికీ అన్నాడు. అది కూడా కుదరదండి అన్నాడు. అటైతే ఒక చిన్న హెల్ప్ చేయవయా నాకు అన్నాడంట. ఏంటిది అన్నాడు. నన్ను పూడ్చిపెట్టేటప్పుడు రెండు చేతులు బయట పెట్టి పూడ్చిపెట్టండి అయ్యా అన్నాడంట. అదెందుకు కోరుకుంటున్నారండి అన్నాడు. నా ఖాళీ చేతులు చూసిన ప్రతి ఒక్కడికి సాక్షాత్కారం కలగాల, అలెగ్జాండర్ the great ప్రపంచాన్ని జయించినా వెళ్ళేటప్పుడు చిల్లిగవ్వ కూడా తీసుకెళ్ళలేదు అన్నటువంటి సత్యం అందరికీ తెలియాలి. అది సత్యం కదండి. మనం ఇక్కడ ఉన్న రోజులు తాపత్రయపడతాం, నాది మనది అది ఇది అని. అందుకనే ఆచార్యులు చెప్పారు, బరువాగ బిత్తలే హోగువాగ బిత్తలే నడుమ కత్తలే కత్తలే అంటాడు పురంధరదాస్. వచ్చేటప్పుడు నగ్నంగా వస్తాం, పోయేటప్పుడు నగ్నంగా పోతాం. మధ్యలో ఈ కథలన్నీ కూడా, మధ్యలో ఈ కథలన్నీ కూడా. సో అందువల్ల మనిషి ఇక్కడ ఉన్నన్ని రోజులు ప్రశాంతంగా ఆనందంగా ఎట్లా జీవించాలా అనేటువంటి సత్యాలను తెలియపరిచేటువంటిదే ఆధ్యాత్మికత. అరే నాయన, అసూయ ద్వేషాలు, ఈ అసూయ ఎట్లుంటది అంటే ఎవరిని ఎవడు ఏమనుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మీరు ఫంక్షన్కి వచ్చారు, కొంచెం మీకు బాగా రెడీ అయ్యి వచ్చారంటే ఇంకోరికి దాన్ని చూడంగానే అరే వాళ్ళు ఏదో కష్టపడి సంపాదించుకున్నారు, ఒక మంచి చీర కొనుక్కున్నారు, లేదా మంచి బట్టలు కొనుక్కున్నారు, వేసుకున్నారు, ఏదో ఫంక్షన్ కదా అని వచ్చారు. మీరేం అనాల్సిన అవసరం లేదు. కొంచెం బాగా కనిపించారంటే చాలు కళ్ళెర్ర పడిపోతాయి.
దానివల్ల ఏంటి అంటే వీళ్ళేం తగ్గుతారా, మీ కళ్ళేనా ఎర్రపడేది, మాయ కూడా ఎర్రపడతాయని వీళ్ళు కూడా ఎర్ర గురుమని చూస్తారు. అందరితో ఆగదు అది. అసూయ, ద్వేషం. ఎవడో బ్రహ్మ కోసం కఠోరమైన తపస్సు చేశాడంట. బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. ఏం వరం కావాలి నీకన్నాడు. నేనేం కోరుకుంటే అది పొందేటట్టు వరం ఇమ్మన్నాడు. బ్రహ్మ నువ్వు పొందుతావురా, అయితే నీ పక్కింటోడు రెండింతలు పొందుతాడు అన్నాడంట. ఆ క్షణం వీడు ఆలోచించలేదు. ఆ ఇవ్వండి వరం అన్నాడు, చాలు అన్నాడు. తదాస్తు అన్నాడు. వీడింటికి వచ్చాడు, చిన్న పురి గుడిసెలో ఉంది భార్య. ఏమే బ్రహ్మ వరాన్ని పొందాను, ఏం కావాలో కోరుకో అంటే, ఏం కావాలంటారండి, ఉండడానికి ఇల్లు లేదు, ఒక మంచి ఇల్లు కోరుకుంది. ఇల్లేం కర్మే, రాజభవంతి కోరుకుంటాను అన్నాడు. రాజభవంతి కోరుకున్నాడు. పక్కింటోడికి రెండు రాజభవంతులు వచ్చాయి. వీడు వంద మంది సేవకులను కోరుకుంటే వాడికి రెండు వందల మంది సేవకులు. వీడు ఏం కోరుకున్నా డబల్ వాడికి. ఏమీ లేనప్పుడు ఏదో గంజి ఏదో తాగి హ్యాపీగా పండుకుంటున్నాడు. ఇప్పుడు ఇన్నున్నా కానీ నేను కష్టపడితే వాడికి వచ్చేస్తుంది అంతా అని చెప్పి రాత్రి పగలు నిద్రాహారాలు మానేసి ఆలోచించి ఆలోచించి కోరిక కోరుకున్నాడు. ఏం కోరిక అంటే నాకు ఒక కన్ను పోవాలని కోరుకున్నాడు. పక్కింటోడికి రెండు కళ్ళు పోయాయి. నాకు ఒక కన్ను పోవాలని కోరుకున్నాడు, పక్కింటోడికి రెండు కళ్ళు పోయాయి. సమాజం అట్లా ఉంది, సమాజం అట్లా ఉంది. స్వామి ప్రభుపాదులు వారు చెప్పారు, ఇవన్నీ కూడా మృగత్వం. అది ఇప్పుడు ఒక కుక్క తింటూ ఉంటుంది, ఇంకో కుక్క వచ్చి లాగేసుకుంటుంది. అది ముందు తింటూ ఉండిందే, నేను లాక్కుంటే బాధపడుతుందేమో, ఇవన్నీ ఆలోచించలేదు. అందుకని దాన్ని జంతువు అన్నాడు. జంతువు అన్నాడు. హ్యూమన్ బీయింగ్ అంటే ఇంగ్లీష్లో కూడా నిర్వచనం ఏం చెప్తారు అంటే రేషనల్ యానిమల్ అంటారు. అంటే విచక్షణా జ్ఞానము కలిగిన జంతువు. విచక్షణా జ్ఞానం అంటే ఇప్పుడు ఆ కుక్క తింటా ఉండింది, ఇంకో కుక్క లాగేసుకుంది. అదే మనిషి ఏం చేయాలంటే అదే వాడు మన ముందు తింటున్నాడే, నేను లాక్కుంటే బాధపడతాడేమో, ఇవన్నీ ఆలోచించి, అంటే ఏ పని చేసినా కానీ నలుగురికి కష్టం కలుగుతుందా, ఎవరినన్నా నొప్పిస్తానా అని ఆలోచించి ప్రవర్తించుకునేటువంటి ప్రవర్తననే విచక్షణా జ్ఞానం అంటారు అనమాట. ఇప్పుడు మనిషిలో ఆ విచక్షణా జ్ఞానం లోపించింది అనుకోండి, అప్పుడు ఆ కుక్కకి మనకు ఏం వ్యత్యాసం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై కుక్కలను గదిలో పెట్టండి, పెట్టి పెద్ద పెద్ద బోర్డులు పెట్టండి, silence please, love each other. Silence ఉంటాయి కదా, అవి ఉంటాయా? ఉండవా? అంత పెద్ద బోర్డు పెట్టారు కదండి. జంతువు కదా. మనకు కూడా నీతి సినిమాలు వస్తాయి, నీతి సీరియల్స్, ఇవన్నీ తక్కువలేండి. ఇప్పుడు వచ్చేది నీతి ఉండేటి అన్ని పనికి మాలినవి వస్తాయి ఇప్పుడు అంతా కూడా. ఎంత నీతి కథలన్నా ఎంత ఇది చేసినా కుక్కకి తోకకి బద్ద కడితే చక్కగా ఉంటుందంట, బద్ద తీసేస్తే టొయ్యని వంగిపోద్ది. సో మన చైతన్యం కూడా ఆ కుక్క తోక వంకర అన్నట్టుగా ఎప్పుడన్నా ఏదన్నా నాలుగు మంచి మాటలంటే ఆ క్షణమే, మళ్ళా అటు లేచిందే అటు వెళ్ళిపోతే ఇంకా మళ్ళా వంకరే. కానీ అందరూ కూడా మనిషిలో ఉన్నటువంటి ఆ మృగత్వం, మనిషిలో ఉన్నటువంటి రాక్షసత్వం పోయినప్పుడే సమాజంలో శాంతి ఉండేదానికి అవకాశం ఉంది. ఇస్కాన్ సంస్థాపకాచార్యులు ఆయన డెబ్బై సంవత్సరాల వయసులో భగవద్గీత, భాగవతం ఇవన్నీ కూడా ఆంగ్లంలోకి రాసుకొని, అంటే ఆయన ఒక నలభై యాభై సంవత్సరాలు భారతదేశంలో ప్రచారం చేశారు. ఒక్కడు కూడా శిష్యుడు అవ్వలేదు. ఒకే ఒక శిష్యుడు అయ్యాడంటే ఆయన మళ్ళీ కొన్ని రోజులు పారిపోయాడంట. సో వాళ్ళ గురువు గారు చెప్పారు, అమెరికా ఏం చేస్తే ప్రపంచం అంతా చేస్తూ ఉంది, మీరు అక్కడికి వెళ్ళండి, వాళ్ళకి తత్వం బోధించి వాళ్ళలో మార్పు తీసుకురండి. ఈయన డెబ్బై సంవత్సరాల వయసులో వెళ్ళారంట అమెరికా. ఇక్కడ ఎవరికైనా డెబ్బై సంవత్సరాలు ఉన్నాయా? సో డెబ్బై సంవత్సరాలు ఊరు వదిలి వెళ్ళడం కష్టం, మనం పక్క ఊరికి వెళ్ళాలన్నా ఆలోచిస్తాం. అటువంటిది గురువుగారు చెప్పారు కదా అని చెప్పి భగవద్గీత, భాగవతం ఇవన్నీ కూడా ఆంగ్లంలోకి రాసుకొని అమెరికాకి వెళ్ళారు. మొన్న రష్యన్ ప్రెసిడెంట్ వచ్చాడు మన దేశానికి. ఏం పేరు ఆయన పేరు? పుతిన్. ఆయనకి మన గౌరవ ప్రధాని భగవద్గీత ఇచ్చారు. ఆ భగవద్గీత ఇస్కాన్ భగవద్గీత రష్యన్ లాంగ్వేజ్లో, రష్యన్ లాంగ్వేజ్. ఈరోజు ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషల్లోకి ఇస్కాన్ యొక్క గ్రంథాలన్నీ కూడా అనువాదమై ఉన్నాయి. భగవద్గీత కూడా అనువాదమై, చైనాలో కూడా, చైనా లాంగ్వేజ్లో కూడా. అంటే ఈ భగవద్గీత ఇవన్నీ ఏం చేస్తాయి? మనిషికి మార్గదర్శకం. నువ్వు ఎట్టుండాలి నాయన, ప్రతి యంత్రాన్ని సృష్టించేటప్పుడు దాన్ని ఎట్ట వాడాలా అని ఒక మాన్యువల్ ఇస్తారు. అట్లాగే ఈ మానవ యంత్రాన్ని భగవంతుడు తయారు చేసినప్పుడు, అరే నాయనా దీన్ని ఎట్లా వాడితే ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా, సాంఘికంగా, ఆధ్యాత్మికంగా ఈ మానవ యంత్రం రిపేర్లు లేకుండా నడుస్తుంది అనేటువంటి విషయాలు తెలియపరిచేటువంటిదే భగవద్గీత. భగవద్గీత.